ఓం అండి, ఓం శ్రీ గురుభ్యో నమః. yoga ప్రోగ్రామ్కి స్వాగతం అండి. ఇవాళ మనము పశ్చిమోత్తనాసన దాని గురించి తెలుసుకుందాం. ఎలా చేయాలి, ఉపయోగాలు ఏంటి. పశ్చిమోత్తానాసన, పశ్చిమ అంటే వెస్ట్, ఉత్తాన అంటే బ్యాక్ స్ట్రెచ్, ఇంటెన్స్ స్ట్రెచ్ చేసి కాళ్ళని పట్టుకోవడం. అది ఎలా చేయాలి ఏంటి, ఇప్పుడు చేయడం వల్ల మనకు ఉపయోగాలు ఏంటి, ఎవరు చేయాలి ఎవరు చేయకూడదో తెలుసుకుందాం. రైట్. ఓం నెమ్మదిగా కాళ్ళను చాపాలి. ఇప్పుడు ముందుకి టర్న్, ఇటు పక్క టర్న్ వేసి అలా కాళ్ళు నెమ్మదిగా ముందుకి చాపిన తర్వాత శ్వాసలను నెమ్మదిగా కాస్త తీసుకొని రెండు చేతులు పైకి తీసుకుంటూ పూర్తిగా నడుముని బాగా స్ట్రెచ్ చేస్తూ సైడ్ బాగా అలా స్ట్రెచ్ చేసుకుంటూ సాగదీసుకొని నెమ్మదిగా ముందు కొంగుతూ చేతుల్ని బాగా కాళ్ళకి ముందు వరకు దాటించాలన్నమాట. కాళ్ళ వరకు దాటించేసి నెమ్మదిగా బొటనవేల్ని ఇలా రెండు వేళ్లతో పట్టుకొని ఇప్పుడు చూపిస్తున్నట్టుగా తల వెళ్ళి మోకాళ్ళకి టచ్ అవ్వాలి. ఇక్కడ నెమ్మదిగా శ్వాసిస్తూ ఉండాలి. ఎంతసేపు మనము శ్వాస తీసుకోగలిగితే అంతసేపు మంచిదన్నమాట మనకు. ఇక్కడ చూడండి, ఇప్పుడు పశ్చిమోత్తానాసన ఎందుకన్నా మనం ఇక్కడ పశ్చిమ అంటే బ్యాక్ బాగా ఇంటెన్స్ స్ట్రెచ్ అయింది చూడండి. ఇంటెన్స్ స్ట్రెచ్ అంటే చాలా తీవ్రంగా బెండ్ అయ్యి ముందుకు తీసుకొచ్చి పెట్టామన్నమాట. అంటే పశ్చిమ వెళ్ళి ఉత్తర అంటే తూర్పుకు వెళ్ళింది అనమాట. పశ్చిమ అంటే ఈ స్ట్రెచ్ బాగా చేయడం చేత అబ్డామినల్ ఆర్గాన్స్ అన్నిటికీ మంచిగా, అంటే ముందుకు వంగడం చేత థైస్, ఇక్కడున్న థైస్ అన్నీ పైకి పుష్ చేస్తుంటుంది శ్వాసిస్తూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా. అంటే లంగ్స్ కిందకి పుష్ చేస్తుంది పొట్టను, థైస్ ఏమో పైకి పుష్ చేస్తుంది పొట్ట దగ్గర. సో మసాజ్ అవ్వడం చేత ఇక్కడ మనకు పొట్ట బాగా కరిగే అవకాశం ఉంటుంది, బాగా కరుగుతుంది కూడా. మీరు రెగ్యులర్గా చేస్తాము, మనకి అసలు పొట్టే ఉండొద్దు అని అనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ ఆసనంలో రెగ్యులర్గా చేసుకోవాల్సి వస్తుంది. అలాగే ఇప్పుడు ఇక్కడ చూడండి, ముందుకు మనము ఇలా ఉండడం చేత స్ట్రెచ్ బ్యాక్ బాగా స్ట్రెచ్ అవ్వడం చేత కుండలిని శక్తి, ఇప్పుడు మరి మీరు వినే ఉంటారు, yoga ఎవరికైతే బాగా పరిచయం ఉందో కుండలిని శక్తి అంటే యూనివర్సల్ పవర్ మనకి అదైతే సాఫ్ట్వేర్ లాగా ఉంటుంది. ఇక్కడ లోయర్ బ్యాక్లో మూలాధార చక్రం నుంచి సహస్రార చక్రానికి నెమ్మదిగా ఇలా పైకి వచ్చి సహస్రారం చక్రం వరకు రావడానికి గల పాత్వే నీట్గా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. అంటే రెడీ అయింది, రోడ్డు రెడీ అయిపోయింది. సో ఎనర్జీ అంటే పవర్, యూనివర్సల్ పవర్ మనిషిలో ఉంటుంది కదా, ఆ పవర్, మేధస్సు, ఆ శక్తి కింద నుంచి లోయర్ బ్యాక్లో అంటే నరాలలో పుట్టుక, అక్కడి నుంచి మూలాధారం నుంచి నెమ్మదిగా పాకుంటూ స్వాధిష్టాన, మణిపూర, అనాహత, విశుద్ధి, ఆజ్ఞ, సహస్రార చక్రం వరకు వచ్చే అవకాశానికి మనము ఈ యొక్క paschimottanasanam ఉపయోగపడుతుంది. అది ఆధ్యాత్మిక శక్తి, అంటే చాలా పవర్ఫుల్. ఫిజికల్గా మనకి ఏం బెనిఫిట్స్ వస్తున్నాయి ఇక్కడ? పొట్ట కరుగుతుంది, తద్వారా అబ్డమినల్ ఆర్గన్స్ ఏవేవైతే ఇక్కడ ఫంక్షన్ మనకి తగ్గిపోయిందో బాగా పనితీరు, అవి తిరిగి మళ్ళీ బాగా పనిచేస్తాయి. మీకు ఎన్ని కంప్లైంట్లు వచ్చాయి ఇక్కడ సరిగ్గా లేక, ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ, ఫ్యాటీ లివర్ ప్రాబ్లమ్స్ కానీ, గాల్ బ్లాడర్ స్టోన్స్ కానీ, ప్యాంక్రియాస్ కానీ, థైరాయిడ్ కానీ, అలాగే ఈ డయాబెటీస్ ఇష్యూస్ ఏవేవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. అయితే ఇక్కడ ఇంకోటి ఆమ్స్ట్రింగ్ మజిల్ బాగా కొత్తగా చేసే వాళ్ళకి స్ట్రెచ్ సరిగ్గా కాదు. ఆమ్స్ట్రింగ్ మజిల్ అంటే ఇప్పుడు థై కింద ఒకటి బెల్ట్ లాగా పొడవుగా ఉంటుంది, కాఫ్ మజిల్ని ఇక్కడ థై మజిల్కి వెనకాల ఎగ్జాక్ట్లీ నీ కింద అంటే మోకాల కింద ఆ యొక్క మజిల్స్ స్ట్రెచ్ బాగా అవుతుంది. ఎప్పుడైతే అవి ఆ ఎలాస్టిసిటీ తగ్గిపోతుందో మనకు ముందుకి సాగలేం మనం మళ్ళీ. అలాగే నెమ్మది నెమ్మదిగా మనకు ఇక్కడ కంటిన్యూ చేయడం చేత, అంటే ఇప్పుడు చూడండి తను ఎంతసేపు నుంచి ఉంది, కొత్తగా చేసే వాళ్ళకైతే చాలా కష్టంగా ఉంటుంది. అలాగే ఉండగలిగినంతసేపు ఉండి మనం 1 or 2 minutes వరకు ఉంటాం, మ్యాక్సిమం 3 minutes ఉంటే చాలు. ఆ రోజు అలా చేసేవాళ్ళు ఖచ్చితంగా ఫ్యాట్ తగ్గిపోతుంది, ఒబేసిటీ కూడా తగ్గిపోతుంది. నెమ్మదిగా చేతులు వదిలేసి కొంచెం రిలీజ్ చేస్తూ స్లోగా నెమ్మదిగా వాపస్ వచ్చేసి కళ్ళు మూసుకొని, కళ్ళు తెరవకూడదు వెంటనే, అంతసేపు ఉన్నప్పుడు రక్తం ప్రసరణ జరిగి ఉంటుంది కాబట్టి స్లోగా వచ్చేసి నెమ్మదిగా కాళ్ళను మడితేసుకుని సుఖాసనంలోకి వచ్చి, మనము శవాసనంలో నుంచి వస్తే ఇంకా బెటరు. ఒకవేళ మనం శవాసనంలో నుంచి చేస్తున్నప్పుడు అయితే మళ్ళీ శవాసనంలోకి వెళ్ళాలి. సిట్టింగ్లో ఉన్నప్పుడు చేస్తే మనం మళ్ళీ సిట్టింగ్ పొజిషన్కి రావాలి. ఈ ఒక్కొక్క ఆసనం నుంచి ఇంకొకటి, అంటే రోజు మనం ఒక ఆసనంతో ముగించాం కదా, ఒక 15 నిమిషాలు తీసుకుంటాం కదా మనము. అలా మనం శవాసనంలోకి తిరిగి నార్మల్గా ఒక్కొక్క ఆసనాన్ని చేసిన తర్వాత శవాసనంలో నుంచి శవాసనంలోకి వెళ్తే చాలా బాగుంటుంది. అంటే శవాసనం అంటే శాంతంగా బ్లడ్ అంతా ఈక్వల్గా ఉంటుంది. ఇప్పుడు అలా లేదు, ఇట్లా చేసే మనం సిట్టింగ్ నుంచి వచ్చిన తర్వాత కాసేపు మళ్ళీ మెడిటేషన్లోకి నార్మల్ బ్రెత్లోకి రావాలి, కాసేపు ప్రశాంతంగా ఉండాలి. ఇట్లాగే ఇలా కంటిన్యూ చేసుకోవాల్సి వస్తుంది. ఈ విధంగా చేసుకున్న వాళ్ళైతే, అయితే ఎవరు చేయకూడదని చెప్పాము, ఇది కొత్తగా చేసే వాళ్ళైతే చేయొద్దు. నెమ్మది నెమ్మదిగా ఆల్రెడీ స్ట్రెచ్ ఉంటే పర్లేదు, హార్ట్ ప్రాబ్లం కానీ ఎనీ పేషెంట్స్ ఏదైతే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయైతే ఇది అవసరం లేదు. మిగతా వాళ్ళంతా బాగా చేసుకోవచ్చు. ఇంకేమైనా డౌట్లు ఉంటే మీరు రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉండండి, అన్నీ తెలుస్తూ ఉంటాయి. రైట్, ఓం శాంతి. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక వీడియోతో కలుసుకుందాం. Thank you very much. ఓం నమః శివాయ. ఈశ్వర అర్పణ.